ఎట్టకేలకు నస్పూర్ మున్సిపాలిటీలో అవిశ్వాసం అయితే ముగిసింది. కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లు అయితే ఈరోజు అవిశ్వాసంలో గెలవడంతో ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. మనతో పాటు చైర్మన్గా ఎన్నికైన సురుమిల్ల వేణు మనతో పాటు ఉన్నారు, తెలుసుకుందాం. అసలు మున్సిపల్ చైర్మన్ ఎన్నికైనందుకు
చాలా సంతోషంగా ఉంది. ఏదైతే గతంలో సార్వత్రిక ఎన్నికల్లో మమ్మల్ని చైర్మన్ అభ్యర్థిగా అప్పుడే మా ప్రేమ్ సాగర్ రావు గారు ప్రకటించారు. సరైన కోరం లేక అప్పుడు మేము కాలేకపోయినాం. కానీ మా ఎమ్మెల్యే గారు ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత మరి ఎమ్మెల్యే గారితో అభివృద్ధి చెందుతున్న ఒక ముఖ్య ఉద్దేశంతో అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ కౌన్సిలర్లు అందరూ కూడా మా కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. దానికి గాను మేమందరం కూడా అవిశ్వాసం గత చైర్మన్ మీద, వైస్ చైర్మన్ మీద అవిశ్వాసం పెట్టడం జరిగింది. మరి దానికి గాను మేము అవిశ్వాసం నెగ్గినాం. ఈరోజు మా చైర్మన్గా, నూతన చైర్మన్గా ప్రమాణ స్వీకారం నేను చేయడం జరిగింది. అదేవిధంగా వైస్ చైర్మన్గా గెల్లు రజిత గారు కూడా ప్రమాణ స్వీకారం జరిగింది. నిజంగా చాలా సంతోషకరంగా ఉంది.
మున్సిపల్ చైర్మన్గా ఎన్నికైన నస్పూర్ మున్సిపాలిటీ ప్రజలకు మీరు ఏం చెప్పబోతున్నారు?
ఖచ్చితంగా నేను ఈ అవకాశం రానికి ముఖ్య కారణం మా నస్పూర్ మున్సిపల్ ప్రజలే. వారందరికీ కూడా 24 గంటలు మేము అందుబాటులో ఉండి గత పాలకులు చేసినటువంటి తప్పులు కానీ అవినీతి కానీ చేయకుండా ఖచ్చితంగా నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రతి వార్డులో అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరి యొక్క ఏదైతే మున్సిపల్ నుంచి అందాల్సినవన్నీ అన్ని ఎలాంటి అభివృద్ధి పనులు అయితే అందాలో అవన్నీ కూడా ప్రజలందరికీ తీసుకెళ్ళి ఖచ్చితంగా అభివృద్ధిలో మేము ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మనతో పాటు మున్సిపల్ వైస్ చైర్మన్ గెల్లు రజిత గారు ఉన్నారు. ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నికైనారు, మీరు ప్రజలకు ఏం చెప్పబోతున్నారు?
వైస్ చైర్మన్గా ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది. 25 వార్డులలో ఇంతవరకు జరగని అభివృద్ధి కోసం అని ఇప్పుడు పోరాటం చేసి అవిశ్వాస తీర్మానం పెట్టి ఇంతకుముందు చైర్మన్ అవిశ్వాస తీర్మానంలో పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ చైర్మన్కి వైస్ చైర్మన్ ఎన్నికైనందుకు 25 వార్డులకు అభివృద్ధి చేయాలని హామీ ఇస్తున్నాం.
మొత్తానికి నస్పూర్ మున్సిపాలిటీ ప్రజలు మాకు ఇచ్చిన అవకాశం, ఎమ్మెల్యే కొక్కిల ప్రేమసాగర్ రావు గారు ఇచ్చిన మాకు అవకాశాన్ని మేము వినియోగించుకుంటూ ఖచ్చితంగా నస్పూర్ మున్సిపాలిటీ ప్రజలకు మాత్రం మేము ఖచ్చితంగా అభివృద్ధి ప్రజలను నడిపించేందుకు అయితే కృషి చేస్తామని చెప్పి మనతో పాటు చైర్మన్ సురుమిల్ల వేణు తెలిపారు. కెమెరామెన్ తిరుపతితో శ్రీనివాస్, ANEWS, మంచాల నుండి.